కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా గుర్తింపు లేని రాజకీయ పార్టీలపై చర్యలు తీసుకుంది. ఈ మేరకు దేశవ్యాప్తంగా మూడు వందల నలభై ఐదు రాజకీయ పార్టీలపై కేంద్ర ఎన్నికల సంఘం డీలిస్ట్ చేసి ప్రక్రియను ప్రారంభించింది. వివిధ రాష్ట్రాలలో రాజకీయ పార్టీగా నమోదు చేసుకొని ఎన్నికలలో పోటీ చేయకుండా ఉన్న పార్టీలను గుర్తించి చర్యలు తీసుకుంటుంది ఎలక్షన్ కమిషన్. దేశవ్యాప్తంగా గుర్తింపు లేని రాజకీయ పార్టీలపై కేంద్ర ఎన్నికల సంఘం కీలక చర్యలు తీసుకుంటుంది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఒక్క ఎన్నికలలో కూడా పోటీ చేయని గుర్తింపు లేని మూడు వందల నలభై ఐదు రాజకీయ పార్టీలను డీలిస్టు చేసేందుకు ప్రక్రియ ప్రారంభించింది. వివిధ రాష్ట్రాలలో రాజకీయ పార్టీగా నమోదు చేసుకొని ఎన్నికలలో పోటీ చేయకుండా ఉన్న పార్టీలను గుర్తించి చర్యలు తీసుకుంటుంది ఎలక్షన్ కమిషన్. ఒక పార్టీ గుర్తింపు పొందాలంటే సాధారణ ఎన్నికలలో కనీసం ఆరు శాతం ఓట్లను సాధించాలి. అలా ఆరు శాతం ఓట్లు రాబట్టని పార్టీలు, అసలు ఎన్నికలలో పోటీ చేయని పార్టీలపై కఠినమైన చర్యలు తీసుకునేందుకు ఈసీ సమాయత్తమయ్యింది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా ఇలాంటి పార్టీలు మూడు వందల నలభై ఐదు ఉన్నట్లు ఈసీ గుర్తించింది. ఆ రాజకీయ పార్టీలను డీలిస్ట్ చేసేందుకు ప్రక్రియ ప్రారంభించింది ఎన్నికల సంఘం.